హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund inspire YouTube channel. ఇప్పటికే డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలామంది అభ్యర్థులు డిఎస్సి ఎగ్జామినేషన్ సెంటర్స్ దగ్గరగా వస్తాయని చెప్పి చాలామంది అభ్యర్థులు ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఉన్నారు. అయితే ఇప్పుడు వారందరిలో ఒక రకమైనటువంటి ఆందోళన ప్రారంభమైంది. దీనికి ఎలా అధిగమించాలి, ఇది ఎలా సరిచేయాలి అనే విషయంపై వాళ్ళందరూ తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఈ అంశం నుంచి బయటపడేందుకు మనం ఏం చేయాల్సి ఉంటుంది అనే విషయంపై ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను మాస్టర్స్. సో వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే అసలు అప్లికేషన్లో మిస్టేక్స్ ఎందుకు దొరుకుతున్నాయి? అయితే ప్రీవియస్ డిఎస్సిలో ఎప్పుడూ లేని విధంగా గవర్నమెంట్ అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ సబ్మిట్ చేయమని చెప్తుంది. దీని వలన మనము మొబైల్లో కాకుండా నెట్ సెంటర్ వాళ్ళపై ఆధారపడుతున్నాం. ఇలా నెట్ సెంటర్ వాడిపై ఆధారపడడం వల్ల అక్కడ కొన్ని కొన్ని స్పెల్లింగ్స్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు SREE అని వాళ్ళు కొంతమంది టైప్ చేయడము, లేదా పుణ్యావతి PU చివరిలో THIకి బదులుగా TI, ఇలా ఓవర్లుక్లో వాళ్ళు టైప్ చేసి ఫైనల్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో సెకండరీ పర్సన్ మీద మనం డిపెండ్ అవ్వడం వలన అప్లికేషన్లో అయితే మిస్టేక్స్ వస్తున్నాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇక్కడ డిఎస్సి 2025 ఏదైతే అప్లై చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా లెంతీ ప్రాసెస్ అనమాట. First of all profile registration చేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే కంప్లీట్గా ఇవ్వాల్సి ఉంటుంది. థర్డ్ పార్ట్లో పోస్ట్స్ ప్రిఫరెన్స్ అయితే కంప్లీట్గా వెబ్ ఆప్షన్స్ కూడా ఇక్కడే మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇంత లెంతీ ప్రాసెస్ అవ్వడం ద్వారా అభ్యర్థులు ఖచ్చితంగా చిన్న చిన్న లోపాలైతే చేసి ఉంటారు. సో ఈరోజు సమయం అయితే డిఎస్సి ఎగ్జామ్కి చాలా తక్కువ ఉంది. ఇప్పుడు అభ్యర్థులలో ఒక రకమైనటువంటి మానసిక ఆందోళన అయితే ప్రారంభమైంది. ఈ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎలా రెక్టిఫై అవుతాయి అనేది, ఎందుకంటే editoption అయితే ఇంకా ఇంతవరకు ప్రభుత్వం నుంచి అధికారికంగా editoption అయితే రాలేదు. సో ఎలా ఏం చేయాలి అనేది గందరగోళ పరిస్థితికి అభ్యర్థులు అయితే చాలామంది వెళ్ళిపోయారు. సో మీరు ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఈ అంశంపై ఇప్పటికే మేము మా దృష్టికి రావడం జరిగింది. మన ఛానల్ తరపు నుంచి ఇటీవలి ఎవరైతే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎంపికయ్యారో గాది శ్రీనివాస నాయుడు గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ megadsc ఏదైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళ అప్లికేషన్ ఫామ్లో జరుగుతున్నటువంటి మిస్టేక్స్ ఎందుకు జరుగుతున్నాయి, దీనికి editoption ఎనేబుల్ చేయమని ఆయనకు మనం అభ్యర్థించడం జరిగింది. సో ఆయన కూడా మన ఏదైతే సిఎస్సి వెబ్సైట్ IT వాళ్ళతో మాట్లాడి దీన్ని రెక్టిఫై చేస్తామని, editoption వచ్చేలా చేస్తాం, మాట్లాడతామని చెప్పడం జరిగింది. అంతేకాదు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మన చిరంజీవి మాస్టర్కి కూడా ఈ రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దీని గురించి కన్సర్న్డ్ అఫీషియల్స్తో మాట్లాడి editoption వచ్చేలా చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైతే మనకి టెలి కాల్ ద్వారా గ్రీవెన్స్ సెల్తో కూడా ఈ విషయం గురించి మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళ నుంచి కూడా ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అప్లికేషన్కి సంబంధించి డిలీట్ ఆప్షన్ లేదా editoption, ఈ రెండింటిలో ఏదో ఒకటి అయితే ప్రొవైడ్ చేస్తారు. సూన్, చాలా త్వరగా ఇది 2-3 డేస్లోనే అందుబాటులోకి రావడం జరుగుతుంది. అయితే ఆస్పిరెంట్స్ ఇప్పటికే ఎవరైతే చిన్న చిన్న మిస్టేక్స్ చేసి ఉన్నారో మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ ఆప్షన్ ఏదైతే ఉందో ఒక్కసారి మాత్రమే చెల్లుబాటు అవుతుంది. సో మీరు అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఏవైతే మీ ద్వారా మిస్టేక్స్ అనేవి, నెట్ సెంటర్ ద్వారా మిస్టేక్స్ అనేవి జరిగాయో వాటిని ముందుగుండా నమోదు చేసి రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే ఈసారి పొరపాటు చేస్తే మళ్ళీ రెక్టిఫై చేసే ఆప్షన్ అయితే మనకు ఉండదు. ఎందుకంటే ఓటీపీ బేస్డ్ ద్వారా ఒక్కసారి మాత్రమే డిలీట్ are editoption అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, ఈ విషయమై మనం ఈ గ్రీవెన్స్కి మెయిల్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా మనకి రిప్లై రావడం అయితే జరిగింది. అతి త్వరలో మనకి డిలీట్ అయితే editoption అయితే ఇస్తామని వాళ్ళు కూడా మనకి మెయిల్ ద్వారా కూడా మనకి ప్రూఫ్ అయితే ఉంది. ఈ ప్రూఫ్ని మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. మెయిల్ ద్వారా కూడా మనకి రిప్లై ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు మీకున్న అతి తక్కువ సమయంలో ఇటువంటి విషయాలపై ఎక్కువ దృష్టి సారించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే ఇక్కడ 5 lakhs aspirants apply చేయబోతున్నారు. ఖచ్చితంగా ఇలాంటి మిస్టేక్స్ అయితే జరుగుతాయి. అందువలన మీరు వీటి కోసం ఎక్కువగా ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ 5 డేస్ అనేవి లెఫ్ట్ అయ్యాయి. ఇంకా కేవలం 40 డేస్ మాత్రమే ఉంది. ఈ 40 డేస్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని అభ్యర్థులు ప్రిపరేషన్ వైపు మాత్రమే దృష్టి సారించి ముందుకు వెళ్ళండి. ఇతరత్ర యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏదైతే చాలా అంశాల్లో అభ్యర్థులకు న్యాయం జరగాల్సి ఉంది, వాటి మీద డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాని మీద మీరు దృష్టి సారించి ఉన్న సమయాన్ని, మీ చేతిలో ఉన్న అవకాశాన్ని చేజార్చుకోకండి. ఓకేనా? Thank you so much. Love you all.